ఇది ముహూర్తం కావటం వల్ల ఈ టయానికి మేము ప్రెస్ మీట్ పెట్టాలని ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేయడానికి ఈ ముహూర్తం కోసం మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది. లేకపోతే ఎప్పుడు చేయాల్సింది, ఒక టూ అవర్స్ ముందు చేయాల్సింది. అన్యథా భావించొద్దు, పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించండి. బాలీవుడ్లో బ్లాక్ బాస్టర్ అయిన ఆషికీ టూని తెలుగులో nee jathaga nenundali, ఈ మధ్యనే వచ్చిన సూపర్ హిట్ ఫిలిం ఎవడు చిత్రంలోని టైటిల్ సాంగ్ని టైటిల్ ఆ చరణాన్ని తీసుకుని ఈ సినిమా టైటిల్ పెట్టడం జరిగింది. ఈ సినిమా హిందీ ఆషికీ టూ కంటే మేకింగ్లో కానీ, టేకింగ్లో కానీ, ప్రతి విషయంలో, యాక్టింగ్లో కానీ, అన్ని విషయాల్లో కానీ దాన్ని మించి ఈ సినిమా తీయటం, ఈ సినిమా రషెస్ అని చూసుకున్నాక విపరీతమైన ఆనందాన్ని ఈ సినిమా తీస్తున్నందుకు గర్వంగా అనిపించి చాలా మంచి సినిమాని, ఒక ఫీల్ గుడ్ ఫిలింని జనం ముందుకు తీసుకురావడం జరుగుతుంది.